ఈరోజు రాహుల్ గాంధీ birthday. So happy birthday to Rahul Gandhi. Rahul గాంధీని ఎలాగైనా ప్రైమ్ మినిస్టర్ చేయాలి అని చెప్పి కాంగ్రెస్ రాహుల్ గాంధీ అనుసరిస్తున్న స్ట్రాటజీ చూస్తుంటే ఒక చిన్న కథ గుర్తొస్తుంది నాకు. ఒకరోజు ఒక సింహము నీళ్లు తాగుదామని అడవిలో ఒక చెరువు దగ్గరకు పోయిందంట. పోయేసరికి అక్కడ ఒక పంది పిల్ల నీళ్ళు తాగుతుందంట. అరే పాపము పంది పిల్ల చిన్నపిల్ల కదా, నీళ్ళు తాగుతుంది, తాగలే, నన్ను చూస్తే భయపడుతుందని సింహం ఒక చెట్టు చాటున ఆగిందంట. అప్పటికే అది పంది పిల్ల చూసేసి నన్ను చూసి సింహం భయపడిపోయిందని చెప్పి సింహాన్ని తిట్టడం స్టార్ట్ చేసిందంట. నువ్వెంత నా ముందు దమ్ముంటారా చూసుకుందాం అది అని. సింహం చిరాకు పడి, వద్దురా నాయన, ఎందుకు నువ్వు చిన్నపిల్లడివి, నువ్వు ఒక పని చేయి, నువ్వు వెళ్ళి ఎవరైనా పెద్ద మనుషులతో సంప్రదించి రాపో అంటే, నువ్వు అప్పటికి ఫైట్ చేద్దామంటే రేపు చేద్దాం వచ్చేసేయ్ అంటే, ఇది పోయి పందులు సంప్రదిస్తే మిగతా పందులు కూడా వచ్చి మన ముందు అసలు సింహం ఎంత, మనము తోపు, నువ్వే అసలు అడవికి రాజు, నువ్వు ఒక పని చేయి, అడ్డమైన పెంటలో బురదలో దొరలేసేయి, ఒకవేళ సింహం ఫైట్కి వచ్చిందనుకో దాని మీద పెంట బురద జిల్లిచ్చేసి అప్పుడు అది భయపడిపోయి, అంటే అది నీతో ఫైట్ చేయడానికి ఇష్టపడక వెళ్ళిపోతుంది, అప్పుడు నువ్వే గెలిచినట్టు అని చెప్పానంట. నెక్స్ట్ డే మార్నింగ్ అట్లనే వచ్చింది పంది పిల్ల. సింహం దాని పెంటకు ఆ వాసనకు చిరాకు పడిచి నీతో ఏం ఫైట్ అని సింహం వెళ్ళిపోయిందంట. సో పందులు గుంపు మొత్తం ఈ పంది పిల్లని తీసుకొని విజయోత్సవం జరుపుకుంటూ ఇవి కూడా వెళ్ళిపోయినాయంట. ఈ కథకు రాహుల్ గాంధీకి ఏ రకమైన సంబంధం లేదు. రాహుల్ గాంధీని అభిమానించే వాళ్ళు నేను ఒకరిని. Happy birthday to Rahul Gandhi again.